నమస్తే, this is Murthy from Visakhapatnam. పోటీతత్వం అనేది ప్రతి వ్యక్తిలోనూ ఉండాలి. అది వ్యక్తులకే కాదండి, సంస్థలకి, రాష్ట్రాలకి, దేశాలకి, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉండి తీరాలి. ఆ పోటీతత్వం లేకపోతే ఎదుగుదల అనేది సాధ్యం కాదు. ఇక విషయానికి వద్దాం. ఇప్పుడు విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నానికి ప్రపంచ పటంలో ఒక ప్రత్యేక స్థానం అంటూ కల్పించబడిందండి. గూగుల్ సెంటర్ అనే ఒక ప్రతిష్టాత్మకమైన ఆవిర్భావం ఇక్కడ జరగబోతుంది. అది అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కొంతమంది అంటే ఏదైనా ఒక ఇండస్ట్రీ కానీ ఒక పని కానీ ఏది అవ్వాలన్నా ముందు సంకల్పం ఉండాలి. ఆ సంకల్పం ఉంటే సరికాదు, సంకల్పానికి తగ్గట్టుగా మనం ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నామో, అంటే ఆ ప్రయత్నం ఫలిస్తుందా లేదా అనేది తర్వాత విషయం. ముందైతే ప్రయత్నం చేయాలి కదండి. అంటే మనస్ఫూర్తిగా ప్రయత్నిస్తూ ముందుకు వెళ్తే ఆ ఫలితం అనేది వెంటనే దొరకకపోవచ్చు, కాస్త ఆలస్యంగానో లేకపోతే ఇంకొంచెం ఆలస్యంగానో జరుగుద్ది. కానీ ప్రయత్నమే లేకుండా ఏది అడగందే అమ్మైనా పెట్టదంటారు కదా. ఆ రకంగా చూసుకుంటే ఇప్పుడు ఈ గూగుల్ సెంటర్ విషయంలో నాకైతే అంటే ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, మనం ఎంచుకున్న రాజకీయ పార్టీలు చాలా ఉంటాయి. మన ప్రతినిధులుగా వాళ్ళని ముందుకు నడిపిస్తూ ఉంటాం. అంటే మౌలిక సదుపాయాలు కల్పించాలా, వెల్ఫేర్ యాక్టివిటీస్ చేయించాలా, లేకపోతే ఇంకా ఏం చేయాలనేది అంటే మన యొక్క నిర్ణయాలను బట్టే కదండి వాళ్ళు బిహేవ్ చేసేది. అంటే ఒక వ్యక్తిని ఎంచుకున్నా అంటే ఆ వ్యక్తి గుణగణాలను బట్టి తీరా మనం ఎంచుకున్నాక వాడు వక్ర మార్గాన్ని నడిచాడు అనుకోండి, అది ఎంతవరకు సక్సెస్ అవుద్ది? గతంలో మనం కొన్ని కొన్ని పార్టీలు, మన దేశంలో ఉన్న పార్టీలు ఎంత నాశనం అయిపోయి అంటే దేశాన్ని, రాష్ట్రాన్ని కూడా రాష్ట్రాలని దేశాన్ని నాశనం చేసే వాళ్ళ యొక్క వికృత చేష్టల వల్ల. ఈ నేపథ్యంలో మనకంటూ అంటే నేటికన్నా నిన్న కన్నా నేడు బాగుండాలి, నేటికన్నా రేపు ఇంకా బాగుండాలి అనే ఆ తాత్పర్యం మాత్రం ఎప్పుడు మర్చిపోకూడదండి. ఈరోజు అవసరమైతే కనుక ఆకలితో పడుకున్నా సరే రేపు మరింత అంటే ఆనందంగా ఉండడానికి ఏదైనా చేయొచ్చు. అవసరమైతే ఈ రోజును కొద్ది త్యాగం చేసి కాస్త కష్టపడితే అన్నీ సక్రమంగా సజావుగా రేపు అనేది బాగుంటుంది. ఈ నేపథ్యంలో మన కొంతమంది ఇప్పుడు మీకు తెలియదే ఉంది, మన అంటే ఇండియాకి ఒక అంతర్జాతీయ ప్రాజెక్ట్ రావడమే గొప్ప. ఆ ఇండియాలోకి వచ్చిన ప్రాజెక్ట్ని మన ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడం అనేది మరి ఇంకా గొప్ప. ఇటువంటి ప్రాజెక్టు మన వరకు తీసుకొచ్చిన మన ప్రస్తుత నాయకులకి మాత్రం, అంటే ప్రస్తుతం మనం ఎంచుకున్న నాయకులు మాత్రం హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఏదేమైనా మనకే రావాలి. పట్టు ఒక కాంపిటీషన్ అంటూ ఉంటుంది కదండి. 100 మీటర్స్ రన్నింగ్ ఉంటే 20 మంది ఉంటారు. 20 మందిలో 1, 2, 3 వచ్చేది ముగ్గురే.
కాబట్టి మనకంటూ అది రన్నింగ్. అదే మన ఇండస్ట్రీ చూసుకుంటే ఒక ఫారిన్ కొలాబరేషన్ కంపెనీ మన ఇండియాకు వస్తుంది. ఇండియాకు వచ్చింది ఏ గుజరాత్కో లేకపోతే ఏ ఛత్తీస్గఢ్కో లేకపోతే ముంబైకో ఎక్కడికో వెళ్ళిపోకుండా, మహారాష్ట్రకి వెళ్ళిపోకుండా మనకు ఆంధ్రప్రదేశ్కి, అందులోనూ ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఎటువంటి అంటే పురిటిలోనే అన్ని కష్టాలు అన్నట్టుగా రాష్ట్ర ఆవిర్భావం జరిగి 10 సంవత్సరాలైనా ఎటువంటి సరైన ఇండస్ట్రీ లేకుండా, సరైన ఉద్యోగం లేకుండా చదువుకున్న ప్రతి ఒక్కడు ఏ బెంగళూరు లేకపోతే చెన్నైయో లేకపోతే ఇంకో చోట ఇంకో చోటకి వెళ్ళవలసి వస్తుంది. ప్రత్యేకించి ఇక్కడ ఎటువంటి ఏమన్నా ఇండస్ట్రీస్ గట్టిగా ఉంటే మా విశాఖపట్నం తప్పించి ఇప్పుడు అచ్యుతాపురం దగ్గర ఫార్మాసిటీ కానీ, భీమిలి వైపు సాఫ్ట్వేర్ సిటీ కానీ, ఇంకా అటువంటి కొన్ని కొన్ని ఉన్నాయి. అంతకు మించిన అభివృద్ధి లేదు. అంటే ఇప్పుడు ఫ్యాక్టరీలోంచి వస్తువులు వస్తున్నట్టుగా కాలేజీ నుంచి స్టూడెంట్స్ రోజు రోజుకి పెరిగిపోతున్నారు. అంటే స్టూడెంట్స్ అనేది నిరుద్యోగత పెరిగిపోతుంది పక్క నుంచి. సరైన ఇండస్ట్రీ లేకపోవడం వల్ల వాళ్ళు వేరే వేరే వరుస వెళ్ళిపోతున్నారు అన్నమాట. అటువంటిది ఒక అతి ప్రత్యేక అంటే ప్రఖ్యాతిగాంచిన ఒక గూగుల్ సంస్థ అనేది మన దగ్గరికి, అందులోనూ ఆంధ్రప్రదేశ్లో, అందులోనూ వైజాగ్లో సుస్థిర స్థానం ఏర్పడిన డేటా సెంటర్ రూపంలో పెట్టుకోవడం వల్ల దీనికి అనుబంధంగా చాలా చాలా అనేక కంపెనీలు వస్తాయి. అది మాత్రం నిర్వివాదాంశం అన్నమాట. అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక మహా దిగ్గజమే వస్తుంటే మనం ఏంటి, మనకు కూడా అక్కడ అంటే అంత అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి అంత పెద్ద కంపెనీ అక్కడికి వెళ్ళిందని చెప్పి ఏ యుగాండా నుంచో, దక్షిణాఫ్రికా నుంచో, లేకపోతే ఇంకోటి కెనడా నుంచో బోల్డ్ కంపెనీలు ప్రపంచమే మన వైపు చూస్తుంది ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు మన వాళ్ళు చేసిన ప్రయత్నం వృధా పోలేదండి. ఇప్పుడు ఉద్యోగ కల్పన అనేది ఎంత తక్కువ జరిగినప్పటికీ తద్వారా ఇప్పుడున్న దాని ద్వారా ఇప్పుడు అడవుల్లోనే ఎక్కడో పెడుతున్నారు అనుకోండి, ఎగ్జాంపుల్ ఈ మా యొక్క ఈ గూగుల్ సెంటర్, ఆ చుట్టుపక్కల ఎంత డెవలప్మెంట్ అవుతుందండి, ఎంతమందికి ఉపాధి కలుగుతుంది. ఒక టీ కొట్టు కానించి, బడ్డీ కొట్టు కానించి, హోటల్ కానించి ఏ అన్ని రకాలుగా చిన్న చిన్న చేతి వృత్తుల వరకు. అంటే ఉద్యోగం అంటే ఆఫీసులో కూర్చొని సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయక్కర్లేదండి, దానికి సబ్గా బోల్డు ఉంటాయి పనులు. ఆ రకమైన అభివృద్ధికి ఒక మంచి పునాది రాయి పడింది. ఇటువంటి అభివృద్ధి ముందు ముందు ఇంకా ఇంకా కొనసాగాలని కోరుకుందాం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.